హాయ్ అండి, welcome to vijayas Dasari. కోడిగుడ్లు చామదుంపల పులుసు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? పక్కా ట్రెడిషనల్ కర్రీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. అయితే మనం చామదుంపలతో పులుసు పెట్టుకుంటాం, లేదంటే కోడిగుడ్లతో పులుసు పెట్టుకుంటాం. ఈ రెండు కలిపి ఎప్పుడైనా పులుసు చేయండి, అసలు చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి ముందుగా నేను 1 కేజీ చామదుంపలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా కుక్కర్లో పెట్టుకొని 2 విజిల్స్ దాకా రానివ్వాలి. ఈ చామదుంపలు కొంచెం చిన్నవిగా ఉంటే కనుక మీరు ఒక విజిల్ పెట్టుకోండి, కొంచెం పెద్ద సైజ్ అయితే కనుక 2 విజిల్స్ సరిపోతాయి. ఇవి బాగా కుక్ అయిన తర్వాత వీటికి ఉన్న పీలంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 50 గ్రామ్స్ దాకా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఎగ్స్ వచ్చేసి 4 అండి, నేను తర్వాత సపరేట్గా 2 యాడ్ చేశాను, మొత్తం 6 తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇది కొంచెం లోతుగా ఉంటే బెటర్ పులుసు కోసం. ఈ కర్రీకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకొని దీంట్లో పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న టమాటోలు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ టమాటోస్ ఫ్రై అయ్యేలోపు, ఈ కర్రీ అనేది రెడీ అయ్యేలోపు మీరు పక్కన స్టవ్ మీద ఎగ్స్ పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ టమాటోలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా 2 స్పూన్ల కారం కూడా వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాగా ఫ్రై చేసుకున్న దాంట్లో ఈ ఉడకబెట్టుకున్న చామదుంపలు కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ వేసుకున్న ఉప్పు కారం ఆ ముక్కలకి పట్టేలోపు ఈ చింతపండు గుజ్జుతో మనం పులుసు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తీసుకున్న చింతపండు పులుసు అంతా కూడా ఈ కర్రీలో వేసుకొని దానికి సరిపడా నీళ్లు పోసుకొని మళ్ళీ అలాగే సేమ్ చింతపండులో వాటర్ పోసుకొని కలుపుకొని కావాల్సినంత పులుసు పోసుకోవాలి. ఒకసారి సాల్ట్ కూడా చూసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వేసుకున్న పులుసు అంతా కూడా బాగా మరిగేలోపు బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ చేసుకున్నవి తీసుకొని దానికి కొంచెం టూత్ పిక్తో కానీ ఇలా ఫోర్క్తో కానీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇది ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది పక్కా ట్రెడిషనల్ కర్రీ అండి. అసలు సేమ్ యాస్టీస్గా నేను చెప్పినట్లుగా వేస్తే కనుక చాలా టేస్టీగా వస్తుంది. చింతపండు పులుసుతో వేసిన కర్రీ అంటే చింతపండు పులుసులాగే ఉండాలండి. మరి మీరు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఏది యాడ్ చేయొద్దు. అసలు పాతకాలంలో ఇవన్నీ వేసేవాళ్ళు కాదు. చక్కగా ఉప్పు, కారం, పులుపు ఇంకంతే, వాటితోనే అసలు ఎంతో కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఫ్రై అయ్యేలోపు పక్కనున్న చామదుంపల పులుసు కూడా కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. జస్ట్ ఇంకా 1 మినిట్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తామనగా అప్పుడు ఎగ్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. కోడిగుడ్లు చామదుంపల పులుసు పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఇప్పుడు దీంట్లో చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో యమ్మీ యమ్మీ చామదుంపల కోడిగుడ్ల పులుసు వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారండి కోడిగుడ్ల చామదుంపల పులుసు? సేమ్ ఇలానేనా? మీరు ఏమైనా డిఫరెంట్గా చేస్తారా? మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijaya's Dasari.